ఓ యూసుఫ్, మాకు ఒక కల వచ్చింది, మా కలకి అర్థం చెప్పు అని చెప్పి అడిగారు. ఏంటా కల అంటే, ఒక వ్యక్తి నేను కలలో ఒక ద్రాక్ష తోటను చూశాను, ద్రాక్ష పళ్ళ రసాన్ని తీసి రాజుగారి కోసం పాత్రలో పోస్తున్నాను, అలాంటి కల వచ్చింది అని అన్నాడు. ఇంకొక వ్యక్తి ఏమన్నాడు, రాజుగారు వంటవాడు తన గురించి చెబుతూ, నేను కలలో ఒక రొట్టెలో ఉన్న బుట్టను నెత్తి మీద పెట్టుకొని వెడుతున్నాను, పక్షులు ఆ రొట్టెలను తింటున్నాయి. ఏం కల వచ్చిందంట? ఒక అతనికి ఏం రొట్టెలో తట్ట మీద బుట్టలో పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని వెళ్తున్నాడంట. ఆ రొట్టెల్ని పక్షులు తింటున్నాయట. వారు ఈ కళ అర్థం చెప్పమని అడిగారు. అయితే కళల అర్థాన్ని గ్రహించే శక్తి దేవుడు నాకు ప్రసాదించాడు, నేను ఈ కళల అర్థం చెప్తాను. కళల అర్థం చెప్పడానికి ముందు చిన్న సందేశం ఇచ్చాడు వారికి, వాళ్ళ ఇద్దరికి. ఏం సందేశం ఇచ్చాడు అంటే, మనం భోజనం వచ్చేలోపు ఒక ముఖ్యమైన విషయం వినండి. భూమి ఆకాశాలని పుట్టించి, <clears throat> పశువుల్ని పక్షుల్ని పుట్టించి, <clears throat> పగలు రాత్రుల్ని నడిపించేటటువంటి మహోన్నత దైవం, ఏకైక దైవం మేల దైవత్వం ఆయన సొంతం, అది ఎవ్వరికి పంచలేదు ఆయన, ఎవ్వరికి దైవత్వం లేదు. ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఉందనుకోవటం మన మూర్ఖత్వం. ఇలాంటి ఏకైక దైవం మేల ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఉందని దేనికి పడితే దానికి దైవత్వం ఇచ్చేసి వారిని దేవుడి ప్లేస్లో పెట్టి వీళ్ళని ఆరాధించటం మేలా? ఒకసారి మీరే పరిశీలించండి, మీరే గ్రహించండి, మీరే ఆలోచించండి. ఏకైక దైవం, ప్రతిదానిపై పట్టు అధికారం ఉన్నవాడు, అర్థమైందా? ప్రతిదాన్ని పుట్టించేవాడు, ప్రతిదాన్ని మరణం గుప్పెట్లో పెట్టుకున్నవాడు, ప్రతిదాన్ని దాని యొక్క ఆకారాన్ని సృష్టించినవాడు ఆ ఏకైక దైవం మేలా? మరి అసలు శక్తులే లేకుండా మనమే వాటికి దైవత్వం ఇచ్చేసి అయ్యే దేవుళ్ళని భ్రమించటం మేలా? మీరే ఆలోచించండి అని చెప్పి ఆ యూసుఫ్ గారు ఆ కొద్ది సమయంలో ఉన్నతమైనటువంటి సందేశం ఆ ఇద్దరు ఖైదీలకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇక కళల అర్థం చెప్తున్నాడు. ఆ రొట్టెలో నెత్తి మీద బుట్ట పెట్టుకొని వెళ్తున్నటువంటి వ్యక్తికి చెప్తున్నాడు, నిన్ను సిలువేస్తారు, నీ నెత్తి మీద ఆ సిలువ మీద నువ్వు చచ్చిపోతే నీ నెత్తి మీద పక్షులు వచ్చి వాలి ఈ మెదడుని పొడుచుకొని తింటాయి చెప్పేశాడు. అతను భయపడ్డాడు, ఖైదీ కదా, శిక్షేగా తప్పదు. రెండో వ్యక్తి చెప్తున్నాడు, నీవు నిర్దోషిగా బయటపడతావు, రాజుగారి వ్యక్తిగత సేవకుడిగా నీకు నియమించబడతావు, రాజుగారికి నువ్వు ఏదైతే మద్యం ఉందో ఆ పాత్రలో రాజుగారికి అందించడానికి సేవకుడిగా నియమించబడతావు. ఇది కలల అర్థం. కాబట్టి నాకు చిన్న సాయం చేయి. రాజుగారి దగ్గర సేవకుడిగా మద్యం అందించడానికి నియమించబడే వ్యక్తితో చెప్తున్నాడు, నేను ఏ తప్పు చేయలా, కానీ అన్యాయంగా తీసుకొచ్చి నన్ను జైల్లో వేశారు. ఈ ఒక్క విషయం రాజుగారికి గుర్తు చేయి అన్నాడు. రాజుగారికి గుర్తు చేయంటే సరే ఓకే గుర్తు చేస్తా అన్నాడు. గుర్తు చేస్తా అన్న తర్వాత ఏమైంది, ఇతన్ని ఈ ఒక ఖైదీని సిలివేశారు, ఇతను చచ్చిపోయాడు. ఇంకొక ఆయన్ని విడుదల చేశారు, తీసుకుపోయి రాజుగారి ఆస్థానంలో జాబ్ ఇచ్చారు నిర్దోషిగా. తర్వాత ఏమైంది, ఆయన మర్చిపోయాడు యూసుఫ్ గారి గురించి చెప్పడం. యూసుఫ్ గారి గురించి చెప్పడం మర్చిపోతే మరి దైవం తన కార్యం తను నిర్వర్తిస్తాడు. రాజుగారికి ఒక కల వచ్చింది. ఏం కల వచ్చింది? ఒకరోజు రాజుగారికి కల వచ్చింది. ఆ కల ఆయన్ని చాలా కలిసివేసింది. రాజ్యంలో పండితులు మేధావులు అందరినీ హాజరుపరిచి ఆ కళకు అర్థం చెప్పమని అడిగాడు. రాజుగారు తన కలలో 7 పుష్టికరమైన ఆవులను చూశాడు. వాటిని 7 బక్క చిక్కిన ఆవులు తినేస్తున్నాయి. 7 విరగబండిన మొక్కజొన్న పొత్తులను, మరో 7 ఎండిన పొత్తులను చూశాడు. ఈ కళకు అర్థం చెప్పవలసిందిగా రాజుగారు తన దర్బార్లో మేధావుల్ని పండితుల్ని నిజాయితీగా తమ అడిగాడు. వాళ్ళందరూ నిజాయితీగా ఏం చెప్పారంటే, ఈ పిచ్చి కళ్ళకి మా దగ్గర అర్థం లేదు, అవన్నీ పిచ్చి కళ్ళు అన్నారట. ఆ కళ్ళకు అర్థం చెప్పలేమన్నారు. ఇక జైలు నుంచి విడుదలైనటువంటి రాజుగారి వ్యక్తిగత సేవకుడికి అప్పుడు యూసుఫ్ గారు చెప్పినటువంటి మాట గుర్తొచ్చింది. కళల అర్థం చెప్పే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయన కాడికి నన్ను పంపించండి అని చెప్పి రాజుగారిని అడగడం జరిగింది. అయితే వెంటనే వెళ్ళాలని రాజుగారు అతన్ని ఆజ్ఞాపించాడు. రాజుగారి కళకు అర్థం తన వద్ద వచ్చిన సేవకుడికి యూసుఫ్ అలైహిస్సలాం ఇలా వివరించారు. రాజ్యంలో 7 సంవత్సరాలు పుష్కలంగా పంటలు పండుతాయి. సరి అయిన విధంగా సేద్యం చేస్తే మంచి దిగుబడి వస్తుంది. ప్రజల అవసరాలకు మించి పంటలు పండుతాయి. ఈ మిగులును నిలువ చేసుకోవాలి. పిదప 7 సంవత్సరాలు కరువు వస్తుంది. నిలువ ఉంచుకున్న ధాన్యాన్ని ఈ కరువు కాలంలో ఉపయోగించుకోవాలి. 7 బలిసిన ఆవులు 7 బక్క చిక్కిన ఆవులను తింటున్నాయంటే ఇదనమాట. బాగా 7 సంవత్సరాల్లో పండిన పంటని మిగులు దాపెట్టుకొని ఈ కరువు కాలంలో తినాలి అనేటటువంటి విషయాన్ని ఆ కళకు అర్థంగా చెప్పాడు. తర్వాత ధాన్యాన్ని మిగిల్చుకొని తర్వాత సంవత్సరాలకు ఉంచుకోవాలని ఆయన తెలిపారు. ఇంకా ఆయన కళకు అర్థాన్ని వివరిస్తూ 7 సంవత్సరాల కరువు కాలం గతించిన తర్వాత ఒక సంవత్సరం పుష్కలంగా వర్షాలు కురుస్తాయి. సరైన విధంగా నీటిని ఉపయోగించుకుంటే ద్రాక్ష ఆలివ్ పంటలు బాగా పండుతాయి. ఆ విధంగా ద్రాక్ష ఆలివ్ నూనెలు ప్రజలకు పుష్కలంగా లభిస్తాయి. ఈ శుభవార్తను తీసుకొని రాజుగారి వ్యక్తిగత సేవకుడు రాజుగారి వద్దకు వచ్చాడు. యూసుఫ్ తన కలకు అర్థం చెప్పిన రాజుగారి ఆసక్తికరంగా కనపడింది. రాజుగారికి చాలా ఆశ్చర్యంగా ఆసక్తికరంగా కనపడింది. ఆయన్ని పిలుచుకొని కళల అర్థం చెప్పినటువంటి యూసుఫ్ గారిని జైలు నుంచి విడుదల చేసి తన ఆస్థాన ఏం చేశాడంటే ఇది ధాన్యాగారం ఉంటుంది కదా, ధాన్యాగారానికి మంత్రిని చేసేసాడు. ఎందుకు అంటే ఇంత తెలివిగల్లోడివి నువ్వు ఖైదీగా ఉండొద్దు, నువ్వు నిర్దోషం అని చెప్పి నాకు తెలిసిపోయింది. ఇదంతా జాగ్రత్తగా మరి ఆ ధాన్యాన్ని భద్రపరిచేటటువంటి, మళ్ళీ అందరికీ సమయాన్ని సందర్భంగా వాటిని ఉపయోగించేటటువంటి హక్కు నీకు మంత్రిగా నీకు ఇస్తున్నాను అన్నాడు.